మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అంటూ పెద్దాపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు. పెద్దాపురంలో హరహోరిగా ఎన్నికల ప్రచారం చేస్తున్న నాయకులు. దీనిలో భాగంగా పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి దౌలూరి దొరబాబు పెద్దాపురం పట్నం, పెద్దాపురం సామర్లకోట ప్రధాన రహదారి, స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ సమీపంలో గల ఎలిప్యాడ్ స్థలం నందు మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అంటూ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా కాకినాడ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ చలమలశెట్టి సునీల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర శ్రేయస్సు కోసం జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని, దీనిలో భాగంగా కాకినాడ పార్లమెంటు పరిధిలో అభివృద్ధి మేరకు నేను కొన్ని ఆలోచన చేయడం జరిగిందని, వాటిలో ప్రధానమైనటువంటి మూడు అంశాల గురించి వివరించడం జరిగిందని తెలిపారు.
పక్కన పెట్టి ఈ రోజు రాజకీయాల్లోకి గత 15 సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి మీ అందరి ముందుకి రావడం జరిగింది. ఎందుకంటే మనం పడిన ప్రతిసారి లేకపోతే మన వ్యక్తిత్వం కాదు, లెగిసిన వాడి వ్యక్తిత్వమే గొప్ప వ్యక్తిత్వం అని కూడా ఎంతో మందికి చెప్తున్నారు. సో ఆ బాధ్యత నేను తీసుకుని ఈ రోజున నేను కానీ మీ ముందున్న దొరబాబు కానీ, ఇందాక దొరబాబు గారు కూడా చెప్పడం జరిగింది. నేను గత 20 ఏళ్ళు, నాకన్నా 5 ఏళ్ళ ముందు నుంచి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోజున ఈ పెద్దాపురం నియోజకవర్గ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 ఎందుకు చెప్పారంటే, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా 70% ఎలక్షన్ ఆయన చేసేయడం జరిగింది. ఎందుకంటే 90% వీళ్ళకి ప్రతి పేదవాడి ఇంటికి కూడా గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమాలను అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి కూడా మీరందరూ గుర్తు చేసుకోవాలి. అలాగే పరిపాలన కూడా ప్రతి గడప మీదకి తీసుకొచ్చే విధంగా కూడా ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి పేదవాడికే కాకుండా పెద్దవారికి అందరికీ కూడా ఎన్నో సేవలు అందించే విధంగా కూడా ఆ వ్యవస్థను కూడా నిలబెట్టడం అది కేవలం భారతదేశంలో ఎక్కడా జరగలేదు, అది ఓన్లీ ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగిందని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే ఈ రోజున అభివృద్ధి కూడా అందరూ చాలా, ఎందుకంటే ఇంత గొప్ప సంక్షేమ కార్యక్రమం జరిగిన ఈ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగానే మాట్లాడుతున్నారేమో కానీ, ఎందుకంటే అక్కడ ఇక్కడ కొన్ని రోడ్లు బాగోపడిన రోడ్లు చూసి అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు. కానీ ఏ రాష్ట్రంలోని జరగని అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో జరిగిందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున ప్రతి గ్రామంలోనూ కూడా గ్రామ సచివాలయం నిర్మించడం జరిగింది. ఎందుకంటే చాలా మందికి ముఖ్యమైన సేవలన్నీ ఆ సచివాలయంలోనే అందే విధంగా గతంలో మీకు ఆ సేవల కోసం ఏ రెవెన్యూ ఆఫీస్కో లేకపోతే డిస్ట్రిక్ట్ జిల్లా ఆఫీస్కో లేకపోతే సెక్రటేరియట్కి వెళ్ళాల్సిన పరిస్థితుల్ని అవన్నీ లేకుండా పేదవాడికి వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ వార్డులోనే అందే విధంగా రైతు భరోసా కేంద్రాలు, ఎందుకంటే రైతులను ఆదుకునే విధంగా కూడా రైతు భరోసా కేంద్రాలు నిర్మించడం జరిగింది. అలాగే వైద్యం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలు. ఇవన్నీ చాలా ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలు. ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి ఈ మూడు వైద్యం, విద్య, రైతు భరోసా కేంద్రాలు అందే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయడం జరిగింది. అలాగే ఆయన ఆలోచనలకు అనుగుణంగా భారీ స్థాయిలో కూడా మన ఆంధ్ర రాష్ట్ర ఈ సీషోర్ ప్రాంతాన్నంతా కూడా మనకి స్వతంత్రం వచ్చిన 40-70 సంవత్సరాలు ఎప్పుడూ జరగని విధంగా కేవలం ఈ మూడేళ్లలోనే తలపెట్టిన 4 ప్రధాన పోర్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున స్థాపించడం జరిగింది. అలాగే 9 ఫిషింగ్ పోర్ట్లు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటా వెళ్తున్నాను, గుర్తు చేస్తున్నానంటే జగన్ ఈ మన అక్కడక్కడ ఈ రోడ్లు చూపించి ఈ రోడ్లు చూసి ఇక్కడ అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు కాబట్టి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారు అని చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఈ రోజున గ్రామ సచివాలయాల పేరిట ఎన్నో లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతో మందిని ఉపాధి కల్పించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో లక్షల ఉద్యోగాలు కల్పించారు. అలాగే ఈ పోర్టుల ద్వారా కూడా భారీ స్థాయిలో భారీ పరిశ్రమలు వచ్చి ఇక్కడ కొన్ని లక్షల కోట్ల ఆదాయం ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా కూడా ఆయన రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
గడప గడప 3 సంవత్సరాలుగా గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు ఆయన సొంత దత్తత గ్రామమైన జే తిమ్మాపురంలో ఇప్పుడు కూడా మౌలిక వసతులు లేక వాటర్ లేకుండా ఉన్న పరిస్థితి. అభివృద్ధి ఎక్కడుంది? అవినీతి, ఎక్కడైనా సరే అవినీతి. ఈరోజు రాజప్పకి చెప్తా ఉన్నా, బీఫామ్ లేని అభ్యర్థి నాకు పోటీ ఏంటి అన్నాడు. ఈరోజు చెప్తా ఉన్నా, ఆ రోజు నువ్వు ఎక్కడో ఏలూరులో పడిపోయిన దగ్గర నుంచి దేవుని రోజు కూడా ప్రార్థన చేస్తా ఉన్నా, రాజప్ప గారికి ఏమి అవ్వకూడదు, వచ్చి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా తప్పకుండా పోటీ చేయాలని ప్రతి రోజు కూడా దేవుడు నాకు సీట్ రావాలి, రాజప్ప గారికి సీట్ రావాలని ప్రార్థన చేస్తా ఉన్నా. ఎందుకు? అటువంటి వ్యక్తి మీద పోటీ చేసి ఏ వ్యక్తి అయినా సరే ఈ పెద్దాపురం నియోజకవర్గంలో మనం భారీ మెజార్టీతో గెలుస్తున్నాం నమ్మకం నాకుంది. ఎందుకంటే ఇంతమంది వేల మంది ఈరోజు నాయకులు, కార్యకర్తలు గత 7 సంవత్సరాల నుంచి నా వెనకాల ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు. ఆ ధైర్యంతో ఏ వ్యక్తి అయినా సరే ఇక్కడ నిలబడినా సరే వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తున్న సవాల్. రా, నువ్వు నేను పరీక్ష చేసుకుందాం, కావాల్సి నేనే మొదలు పరీక్ష ఏం చేస్తా, నేను ఎక్కడైనా రూపాయి తినుంటే నేను వెంటనే ఇటు ఎన్నికల్లో నేను పోటీ చేయను, నువ్వేం చేస్తావో చెప్పని ఈరోజు నేను ఈరోజు బహిరంగ సవాల్ వేస్తున్నాను. ఈరోజు అందరికీ మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. సునీల్ గారికి మిమ్మల్ని అందరూ కూడా పరిచయం చేయవలసిన అవసరం లేదు. సునీల్ గారు కూడా ఒక విషయం చెప్పాలి, అన్నా 2014లో ఆ రోజు నీ గెలుపు కోసం ఎంతమంది ఎవరు ప్రయత్నించారో అదే టీం ఈరోజు నా దగ్గర ఉంది. ఎందుకంటే ఈరోజు కానీ ఆ రోజు వాళ్ళకి పదవులు లేవు, కానీ ఈరోజు ఎంపీపీలు అవ్వచ్చు, జెడ్పీటీసీలు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, పార్టీ జెండా మోసిన వాడికే ఈ రోజు నేను ఇచ్చానని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చారు చాలా మంది, కోటి రూపాయలు ఇస్తాం, 50 లక్షలు ఇస్తాం, జడ్పీటీసీ ఇమ్మని. నాకు తెలుసు, నాకు తెలుసు ఆ పదవి పొందాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఒక సామాన్యుడికి పదవి రావాలంటే ఎంతో కష్టం నాకు తెలుసు. ఆ రోజు ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, మా రాజకీయ గురువు ఎప్పుడు కూడా నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చెప్తా ఉంటా. ఎందుకంటే ఒక కార్యకర్త కష్టం విషయం తెలిసిన వాడు సామాన్యులందరినీ కూడా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కేబినెట్.